వాడు ఒక్కడే చేతబడి చేశాడు, వాడు ఒక్కడే ఏదో స్పిరిట్ను ఒక వంద స్పిరిట్లో లేకపోతే రెండు వందలు రెండు స్పిరిట్స్ను మూడు స్పిరిట్స్ను పంపిస్తున్నాడేమో నీ మీదకి. కానీ నీ పక్షాన ఎంతమంది ఉన్నారు? వెయ్యి మంది, పదివేల మంది ఉన్నారు. హల్లెలూయా. నీ లెఫ్ట్ సైడ్ నుంచి ఒక ఒక ట్రై చేస్తున్నాడా? నీ రైట్ సైడ్ నుంచి ఇంకొక ట్రై చేస్తున్నాడా? ఎంతమంది అని నీ పక్కన? వెయ్యి మంది, పదివేల మంది. అపాయం మీ దగ్గరికి వస్తుందా? వారందరినీ జయించుకుని నీ దగ్గరికి రావాలి. కానీ నువ్వేం చెప్తున్నావు తెలుసా? ఏయ్ సైడ్ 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 ఇచ్చేయండి, వెయ్యి మంది సైడ్ ఇచ్చేయండి, పదివేల మంది సైడ్ ఇచ్చేయండి, వారి శక్తి ఎక్కువ, సైడ్ ఇచ్చేయండి అని చెప్తున్నాడు. హల్లెలూయా. ఇండైరెక్ట్గా. హల్లెలూయా. అర్థమవుతుందా? నువ్వు దేవుని శక్తిని సైడ్ చేసి వాడి శక్తిని నీ దగ్గరికి రప్పించుకుంటున్నావు. ఎందుకో తెలుసా? నీ మైండ్ వాడి వైపున ఉంది, నీ ఆలోచన వాడి వైపున ఉంది. అవునా? ఏం చెప్తున్నాడు? చేతబడి చేస్తాడు. అరే నీ పక్కన పదివేల మంది ఉన్నారు రాబాయ్.